పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించునుగాక. నిన్నటి దినాన పరమగీతము 6వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు పరమగీతము 7వ అధ్యాయం చదువుకుందాం. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు! నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. నీ నాభి దేశమండలాకార కలసము, సమ్మిళిత ద్రాక్షరసము దానియందు వెలితి పడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి, నీ ఇరుకుచములు జింక పిల్లలై తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. నీ కందరము దంత గోపుర రూపము, నీ నేత్రములు జలపూర్ణమైన హెష్బోను పట్టణమున నున్న రెండు తాటకములతో సమానములు. నీ నాసిక దమస్క దిక్కునకు చూచు లెబనోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము. నీ తల వెంట్రుకలు ధూమ్ర వర్ణములు గలవి. రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడగుచున్నాడు. నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు. నీవు తవల వృక్షమంతా తిన్నని దానవు. నీ కుచములు గెలల వలె నున్నవి. తాళ వృక్షము నెక్కుదను అనుకొంటిని, దాని శాఖలను పట్టుకొందును అనుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలల వలె నున్నవి. నీ శ్వాస వాసన జల్దారు ఫల సువాసన వలె నున్నది. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షరసము వలె నున్నది. ఆ శ్రేష్ఠ ద్రాక్షరసము నా ప్రియునికి మధుర పానీయము. అది నిద్రత్తుల యదరములను ఆడజేయును. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశబద్ధుడు. నా ప్రియుడు లెమ్ము రమ్ము, మనము పల్లెకు పోదుము, గ్రామసీమలో నివసింతుము. పెందలకాడ లేచి ద్రాక్ష వలములకు పోదుము. ద్రాక్ష వలలు చిగురించెనో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూతుము రమ్ము. అచటనే నా ప్రేమ సువాసన నీకు చూపించెదను. పుత్రదాత వృక్షము సువాసన నిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచి ఉంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వేలాడుచున్నవి. ఇంతటితో పరమగీతము 7వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన పరమగీతము 8వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడేయుండి నడిపించునుగాక. ఆమేన్.